అందరికీ హాయ్ అండి. ఉదయం మా బాబావారి పూజ అది అయిపోయింది చేసేసి, ఇంకా శనివారం కదండి, ఇంకా ఉన్న కొద్దిగా ఉన్న పువ్వులు అవే పెట్టి చేసేసాను. స్వీటీ చూసారు ఎలా పడుకుందో, అది చూస్తుంది కానీ పడుకునే ఉంది. ఇంకా తను ఇడ్లీ పట్టుకొస్తే ఇడ్లీ తినేసి ఇంకా వంట చేయటం కోసమని, అంటే తిన్న వెంటనే ఏం చేయలేదులేండి, ఇంకా పన్నెండున్నర ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు చేమదుంపలు మొన్న తీసుకొచ్చారు కదండి, ఇంకా అవి చేమదుంపలు ఉంటే ఇంకా కుక్కర్లో వేసి పెట్టిస్తాను చేమదుంపలు పులుసు పెడదామని, ఎందుకంటే స్వీటీకి కూడా చాలా ఇష్టం దానికి. ఇంకా ఇలా కుక్కర్లో వేసేసానండి, ఇంకా అందులోనే బాయిల్ చేసాను కదా చేమదుంపలు కూడాను, ఇంకా కూర కూడా అందులోనే వేసేసాను. అంటే కడిగేసి మళ్ళీ పెట్టాను అనుకోండి, ఇంకా కూర కూడా దగ్గరగా ఇలా పెట్టి అవుతుంది. కొత్తిమీర కూడా కూర అయిపోయింది కదని ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి అది కొంచెం ఆకు అక్కడక్కడ బ్లాక్ అవుతుంది కదండి, మొత్తం అదంతా తీసేసి ఇంకా కూరలో కూడా వేస్తున్నాను అనమాట, శుభ్రంగా కడిగేసి. స్వీటీకి ఒకటి తొందరగా అన్నం పెట్టాలండి, అది చాలా చూస్తుంది. చేమదుంపల కూర వండితే చాలా తొందరగా అన్నం పెట్టమని అడుగుతుంది. ఇంకా దానికి కూడా కొంచెం అన్నం పెట్టేస్తాను. పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టానులేండి, అది కూడా అవు అయిపోయింది కూడాను, కూర కూడా అయిపోయింది. ఇంకా హాట్ బాక్స్లో తీసేస్తే సరిపోతుంది కూర అది. ఇంకా అందులో బీట్రూట్ ఫ్రై కూడా ఉందిలేండి, ఇంకా దీని ఇది వేసుకుంటారు తను. ఇంకా నేను స్వీట్ చేమదుంపల పులుసు వేసుకుని తింటాం. కూర అయిపోయింది కదా ఇంకా ఇలా హాట్ బాక్స్లో తీసేసాను, వేడిగా ఉంటుందని. ఇంకా లంచ్ చేయడానికని అన్నీ దగ్గర పెట్టాను, బీట్రూట్ ఫ్రై, చేమదుంపల పులుసు, ఇంకా రెండును. నాకు ఎందుకో అది స్వీట్నెస్ ఉంటుంది కదండి, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. స్వీట్కి అన్నం పెట్టాను మామూలుగా, కొంచెం పలావ్ వంట బిర్యానీ అది పెడితే తినలేదు. ఇంకా చేమదుంపల కూర ఉంది కదండి, దానికోసం వచ్చింది చూసారా. దానికి చికెన్ బిర్యానీ పెట్టినా తినదు, చేమదుంపల కూర మాత్రం కావాలి. వెజ్ అండి స్వీట్కి బాగా ఇష్టం. ఇంకా అది చూడండి ఎలా చూస్తుందో. ఇంకా దానికి అన్నం పెట్టేసాను. ఇంక ఈవినింగ్ ఫైవ్ అవుతుంది అప్పుడు అనుకోకుండా లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరాం. అప్పటికప్పుడు అనుకున్నమాట అండి వెళ్ళాలని. ఇంకా వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఇక్కడ వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్ బిస్కెట్లు తీసుకోవడం కోసమని ఇక్కడ ఆఫ్ చేశారు. ఇక్కడ నేను నెట్కి వస్తాను కదండి, ఈ షాపేనండి. ఆధార్ కార్డ్స్ ఎప్పుడన్నా ఏదన్నా అవసరం ఉంటే ఇంకా అక్కడికి వస్తాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాను. తను వెళ్ళిపోయారు, నన్ను కింద దింపేసి. తర్వాత తను అంగండి అటు చూస్తున్నాడు చూసారా, చూడగానే అది ఎలా ఎగురుతున్నాడు అనుకున్నారో, అంత ఇష్టం అన్నమాట నేనంటే. ఇంకా తనకి ఖాళీ ఉండదు కదండి, బట్టలు కుట్టడం, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఇంకా అసలు ఇంకా కుడతానే ఉంటుంది పాపం చూసారా. ఇంకా పక్కన వేరే వాళ్ళకి కుడుతుంది, ఇంకా తను వచ్చి బట్టలు పట్టుకొని వెళ్తుంది మీనా అని. ఇంకా తను హాస్పిటల్లో చేస్తారన్నమాట అండి ఆవిడ, కానీ బాగా మాట్లాడతారు.
ఇప్పుడే కదండి, ఎప్పటి నుంచో లక్ష్మి దగ్గర అలవాటు కుట్టించుకోవడం. ఇదిగోండి ఇదేమో లేస్ ఏదో తీస్తుంది శారీకి. ఇంకా తర్వాత ఇది ఆ పని చేసేసిన తర్వాత ఇంకేదో ఒకటి చేస్తుంది కదండి, ఏదో చేస్తుంది అన్నమాట. అస్సలు ఖాళీ ఉండదు, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది డెకరేషన్ కోసమని, పేపర్ కటింగు. ఇంకోండి మొన్న నాకు నా ఫోటో ఒకటి గీసింది కదా చేత్తోని, అలాగే ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, ఖాళీ లేకుండా. లేకపోతే చదువుకోవడము ఇలా చేస్తూ ఉంటుంది. వీడు మాత్రం చూసారా, అదే లక్ష్మి బయటికి వెళ్ళిందండి. ఎవరికో ఆ డ్రెస్కి వైర్ ఏదో కావాలంటే పైపు దానికోసమని వెళ్ళింది. అదే అండి, కొంచెం అంచు వంపు తిరగడం కోసమని వైర్ వేస్తారు కదా, దానికోసమని మెయిన్ రోడ్డు వెళ్ళింది. ఈసారి నేను ఉన్నాను కదా స్వీ ఆడు చూసారా ఎలా వెళ్ళి కూర్చొని చూస్తున్నాడో. మళ్ళీ నేను లక్ష్మి వచ్చిన తర్వాత వచ్చేసింది, మేము బయటికి వెళ్ళాను, ఎందుకంటే కొంచెం పని ఉందండి, అందుకోసమని బయటికి వెళ్ళి ఇంకా మళ్ళీ తిరిగి రిటర్న్ ఇంటికి వస్తున్నాను లక్ష్మీ దగ్గరికి. వీడు చూసారా ఎలా ఎగురుతున్నాడో. వీళ్ళిద్దరూ కూడా వచ్చారులేండి, ప్రియా చంటాడు ముగ్గురం కలిసి వెళ్ళాము. ఇందాక చెప్పాను కదండి కుట్టి కుట్టడానికి వైర్ తీసుకురావడానికి వెళ్ళిందని, అదిగోండి అలా తీసుకొచ్చి వేసిన వాటి అలా వంపు తిరగడం కోసమని. కానీ చాలా బాగుందండి. నాకు ఒకటి పింక్ కలర్ కుట్టింది కదా, కాకపోతే ఇది డార్క్ పింక్ మాట అండి, సూపర్ ఉంది. ఇది బాగా నచ్చింది నాకు కలర్ కూడాను. ఇంకా రౌండ్ మేడ పెట్టేసింది అనమాట. తను రౌండ్ మేడ పెట్టమంటే ఇంకా అలా రౌండ్ మేడ పెట్టేసి ఇంకా అలా కుట్టింది. అందులో తను ఆ డ్రెస్ కుట్టించుకున్న అమ్మాయి కూడా వైట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది తనకు కూడా. ఇంక వీడు చూసారా ఫోను చూస్తున్నాడు, చూపిస్తుంది అనమాట ఆడు గేమ్ అది ఎలా ఆడుతున్నాడో. ఇంకా ఎంతసేపు ఫోనే అన్నీ చూస్తూ ఉంటాడు. వాడికి ఫోన్ ఎంత ఉన్నాడో లేదో కానీ మొత్తం అన్నీ తెలుసండి వాడికి. ఇంకా తను టిఫిన్ వేసింది, ఉప్మా చేసి రొట్టి వేసింది. ఇంకా మేము టిఫిన్ తినేసి తను వస్తే టిఫిన్ చేసి ఇంక ఇంటికి వెళ్దామని అందరూ చాలా టైం అయిపోయింది, పదకొండు అయిపోయిందండి. స్వీటీ కోసం అది ఏడుస్తుందేమో అని ఇంకా కంగారు కంగారుగా మేము కూడా లేచి టిఫిన్ తినేసి లేచి బయలుదేరుతున్నాం. వీడు ఎప్పుడు ఏడుస్తాడు వస్తానని, ఈసారి ఏం అనలేదు. అంటే ఇంకా మిగతా రెండు రోజులు వస్తారులేండి, సెలవులు ఇచ్చేసారు కదా, వచ్చి రెండు రోజులు ఉంటారు. ఇంకా అందుకే ఇప్పుడు ఏం మాట్లాడలేదు అనమాట. ఇంకా మేము ఇంటికి బయలుదేరాం. అదే అంటున్నారు, వాడు ఎప్పుడు ఏడుస్తాడు కదా, ఈసారి ఏంటి ఏడవలేదు వస్తానని అంటే, లేదా వాళ్ళు వస్తారు కదా రెండు రోజుల్లో, ఆ విషయం వాడికి తెలుసు, అందుకే ఏమనకుండా ఇంకా ఆడుతున్నాడు అని చెప్తే సర్లే అనుకుని ఒక ఊరుకున్నాం. ఇదే ఇక్కడ నుంచి స్ట్రైట్ ఒకటే దారండి, అందుకే ఇటు సైడ్ పెద్ద ఏమీ తిరగవు. కాకపోతే మనకి ఇంటికి దగ్గరగా ఉంటుంది, ఇటు ఒకటే రోడ్డు కదా. ఇంక వేరే సైడ్ నుంచి రావచ్చు కానీ కొంచెం అది దూరంగా ఉంటుంది కూడా, అందుకోసం ఎప్పుడు వచ్చినా ఇటు నుంచి వస్తాం మేము. ఇంక ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత స్వీటీ చూసారా ఎలా వెనక్కి వెనక్కి వెళ్తుందో, ఇంకా దానికి ఆనందం మాట అండి. కానీ పాపం ఏమీ పాడు చేయదండి, అలా ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఇంకా లక్ష్మి మెయిన్ రోడ్ వెళ్ళినప్పుడు స్టిక్కర్స్ తెప్పించానండి. ఇంకా అవి టేబుల్ మీద పెట్టేసి ఇంకా దానికి స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను. చేమదుంపలు పులుసు వేసి అన్నం పెట్టేస్తున్నాను, అది కూడా తినేస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.